ఫ్రెండ్స్, మీకు తెలుసా, hyderabad రాజ్యంలో మొదటి రేడియో స్టేషన్ దక్కన్ రేడియో. అయితే ఇది 1935 ఫిబ్రవరి 3న deccan radio తన ప్రసారాలను ప్రారంభించింది. అబిడ్స్లోని చిరాగ్ అలీ లేన్లోని అంజం మంజిల్లో దీని ప్రధాన కార్యక్రమాలు నిర్వహించేది. దీన్ని చిరాగ్ అలీ కుటుంబ సభ్యులు నిర్వహించేవారు. దక్కన్ రేడియోను ఆనాటి రిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ స్వాధీనం చేసుకుని జాతీయం చేశాడు. లైవ్ అప్డేటెడ్ న్యూస్ ప్రోగ్రాంలను అందించేందుకు రెండో ప్రపంచ యుద్ధ సమయంలో ప్రత్యేక బ్రాడ్కాస్ట్ స్టూడియోను సరూర్ నగర్లో నెలకొల్పారు. ఆ కాలంలో బాగా పేరు పొందిన రోషన్ అలీ అనే సంగీతవేత్త దక్కన్ రేడియో మొదటి సంగీత దర్శకుడు. 1950 ఏప్రిల్ 1న దక్కన్ రేడియోను భారత ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. దీనిని 1956లో ఆల్ ఇండియా రేడియోలో విలీనం చేశారు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.